మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం తపస్కాల సందేశంలో 32వ సందేశంగా తపస్కాలము పైనున్న వానిని వెదకు కాలము అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. వాక్య భాగాలు ఈరోజు ఏంటి అంటే కొలొస్సీ 3:1-2, అంటే 1-2 వచనాలు. ఆ తర్వాత యోహాను సువార్త 14వ అధ్యాయం అనగానే మీకు కడరా భోజనం జ్ఞాపకం రావాలి. కడరా భోజన సమయంలో యేసు ప్రభు రెండు వాగ్దానాలు చేస్తారండి, చాలా ముఖ్యమైనదన్నమాట. ఒకటేంటంటే పరలోకం, నేను వెళ్ళి మీకు ఇల్లు కట్టి మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా. ఎంత మంచి వాక్యం కదా, నేను ఎక్కువసార్లు చదువుకునేదాన్ని అనమాట. నా జీసస్ నా కొరకు వస్తారు, నన్ను తీసుకొని వెళ్తారు, అక్కడ నా కోసం ఇల్లు కడతారు అని. ఇంకొక వాగ్దానం ఏంటంటే, నేను వెళ్ళిపోతున్నాను కదా ఇప్పుడు, అయితే మిమ్మల్ని అనాథలుగా నేను విడిచిపెట్టాను, మీతో ఎల్లప్పుడూ ఉండడానికి మరొక ఆదరణకర్తను నేను మీకు ఇస్తాను. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆయన మీతో ఉంటాడు, మీలో నివసిస్తాడు. ఈ రెండు వాగ్దానాలు కడరా భోజన సమయంలో యేసు ప్రభు చేస్తారండి. ఆ రోజు తన శిష్యులకి, ఈరోజు మీకు నాకు అన్నమాట. ఈ రెండిటి మీదనే మనం ధ్యాస పెట్టుకోవాలన్నమాట. పరలోకంలో ఇల్లు ఎందుకు ఈ వాక్యం చెప్పాలి అని ప్రేరణ వచ్చిందంటే, ఒక బ్రదర్ గారు నాతో పంచుకుంటున్నారండి, నా జీవిత కోరిక ఒకటే ఒకటి సిస్టర్ అని. ఏంటి బ్రదర్ అని అంటే, మా పాపకు ఒక మంచి ఇల్లు కట్టించాలి, దాని కొరకే నేను జీవిస్తున్నా. నా డ్రీమ్ అంతా కూడా, నా విజన్ ఏంటంటే ఒక మంచి ఇల్లు మా బిడ్డకి నేను కట్టించాలి అని. అప్పుడు నేను అన్నాను, యేసు ప్రభు కోరిక కూడా అదే అయ్యా, పరలోకంలో మనకి ఒక బంగారు ఇల్లు కట్టించాలి అని. ఆయన మన గురించి ఇలాంటి కలలు కంటారనమాట. అక్కడ మన కొరకు ఒక ఇల్లు కట్టి మన పేర్లు రాస్తారనమాట ఇంటి మీద. ఇంటి ముందు బోర్డు ఉంటుంది కదండి, అలాగే జసింతరాని ఒక ఇల్లు కట్టి ఆయన వచ్చి మనల్ని తీసుకొని వెళ్తారు. దాని మీద మన మనసు పెట్టుకోవాలి. అప్పుడు అనిపించింది అనమాట, ఈ వాక్యం చెప్దాము, ఎందుకంటే కొంతమంది మేము ఇల్లు కట్టుకోవాలమ్మా, అప్పు చేసాము, ఇల్లు మొదలు పెట్టాము, ఇల్లు ఇంకా పూర్తి కాలేదు. ఈ లోకంలో మనం పరదేశులే, మనం ఎప్పుడు ఉండడానికి రాలేదు ఇక్కడ. పరలోకం మన ఇల్లు, పరలోక తండ్రి మన నాన్న. అక్కడి నుంచి మనం కొన్ని రోజులు ఇక్కడ ఈ శరీరంలో ఉండడానికి వచ్చాం. ఇజ్రాయెల్ ప్రజలు ఎడారిలో నడిచి ఎలా వాగ్దాన భూమికి చేరుకుంటారో, మనం కూడా ఈ లోకం అనే ఎడారిలో ప్రయాణం చేసి మనం ఎక్కడికి వెళ్తామంటే పరలోకానికి వెళ్తాం అన్నమాట. దాని మీద మన దృష్టి పెట్టుకోవాలి. ఇంకా ఈ రెండు వాగ్దానాలండి యోహాను సువార్తలో యేసు ప్రభు చేస్తారు. ఆ తర్వాత దర్శన గ్రంథం అంటే ప్రకటన గ్రంథం అండి, the very last book, చివరి బుక్ అన్నమాట. చివరి బుక్లో చివరి అధ్యాయం మీరు ఎప్పుడైనా చదివారా? చదవండి, చాలా బాగుంటుంది. దర్శన గ్రంథం అంటే ప్రకటన గ్రంథం అని ఉంటుందండి ఇంకో దానిలో. మరి ఇంగ్లీష్లో అయితే రెవల్యూషన్ అంటే రివీల్, అంటే దేవుడు బయలుపరిచారనమాట. జరగబోయే విషయాలన్నీ కూడా బయలుపరిచారు. గ్రీక్లో అయితే అపోకాలిప్స్ అంటే అన్వెయిల్ అనమాట, బయలుపరచుట. స్కూల్లో చూడండి, స్టేజ్ మీద పిల్లలందరూ ఉంటే స్క్రీన్ కర్టెన్ వేస్తారు, తెరిస్తే నెక్స్ట్ ఏం డాన్సో అన్నట్లుగా ఉంటారనమాట. అలాగే దేవుడు జరగబోయే విషయాలన్నీ కూడా బయలుపరుస్తారండి. అందుకే ప్రకటన గ్రంథం ప్రారంభం ఎలా ఉంటుందంటే, ఇది తండ్రి దేవుడు యేసు ప్రభుకి బయలుపరిచారంట. యేసు ప్రభు యోహాన్కి బయలుపరిచారు ఒక దూత ద్వారా అన్నమాట. అందువల్ల 1వ అధ్యాయంలో 1-3 ఏముంటుందంటే, ఈ గ్రంథమును పఠించువారు ధన్యులు, దీనిలో చెప్పిన వాటిని పాటించువారు ధన్యులు, దాన్ని ప్రకటించువారు ధన్యులు. అంటే 30 అంతలు, 60 అంతలు, తర్వాత 100 అంతలు. నేను చెప్తున్నాను, మీకు అనారోగ్యంగా ఉందా, మీ పిల్లలు ఏమన్నా మారాలా, ఏం కష్టాలు ఉన్నాయి, పిల్లల వల్ల బాధపడే తల్లులు ఫోన్లు చేస్తూ ఉంటారనమాట. అలాగే అనారోగ్యం వల్ల బాధపడేవాళ్ళు, ఇంకా ఇంట్లో భర్త వల్ల ఉండొచ్చు, భార్య వల్ల, ఎలాంటి బాధలున్నా మీరు మౌనంగా బైబిల్ చదువుకోండి.
యేసు ప్రభు లోపలికి వెళ్ళిపోతారు. వాక్యం యేసు ప్రభు కనుక దర్శన గ్రంథం చదువుతున్నప్పుడు ఎన్ని అద్భుతాలు జరిగాయో చాలామంది చెప్తే నేను విన్నానండి. ఒక దైవజనరాలు అయితే ఈ ప్రకటన గ్రంథాన్ని గురించి చెప్తున్నారు. తను చదువుతూ అక్కడ ఇల్లు మొదలు పెట్టాము, అన్ని ఆటంకాలే, ఎక్కడ పర్మిషన్స్ రావట్లేదు. నేను ఇంకా ప్రభువా, నేను ప్రకటన గ్రంథాన్ని చదివి ధ్యానించి అదే ప్రకటిస్తాను మా సంఘంలో అనుకొని చదవడం ప్రారంభించారంట. అంతే, ఎలా స్టార్ట్ చేశారో ఆటంకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగిపోయి ఈ సిస్టర్ గారు మరి అంతా ముగించేశారు. చదవడము, తర్వాత ధ్యానించడము, సంఘంలో కూడా చెప్పడం, 22 అధ్యాయాలు ఇల్లంతా కంప్లీట్ అయిపోయిందండి. సుందరమైన ఇల్లు అనమాట. అందుకే నేను మీకు కూడా చెప్తున్నాను, చాలా బాగుంటుంది, మీరు భయపడొద్దు. ఎందుకంటే దేవుడు చెప్పినవన్నమాట జరగబోయేవన్నీ కూడా ముందుగా మరి యేసు ప్రభు యొక్క దర్శనాన్ని చూస్తాడండి. యోహాన్ రాస్తాడనమాట దీన్ని. క్రీస్తు శకం 96 అప్పటికే శిష్యులందరూ దాదాపుగా యేసు ప్రభు శిష్యులంతా చంపబడతారండి. ముందుగా క్రీస్తు శకం 44లో అపోస్తుల కార్యాలు 12లో పెద్ద యాకోబు యోహాన్ వాళ్ళ అన్నయ్య చంపబడతాడు, కత్తితో చంపుతాడనమాట హెరోదు. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు చంపబడతారు. ఇంకా క్రీస్తు శకం 67లో పేతురు రోమ్లో తలక్రిందులుగా సిలువ వేయబడతాడండి. అదే రోజు అని చెప్తారు. పౌలుని గొడ్డలతో నరికేస్తారు రోమ్కి బయట అన్నమాట. ఆయనని సిలువ వేయరు, ఎందుకంటే రోమా పౌరులకి వాళ్ళు రోమా పౌరసత్వం ఉన్న వాళ్ళకి సిలువ మరణాన్ని ఇవ్వరన్నమాట. 72లో తోమా వారు ఇక్కడ ఈటెతో పొడిచి చంపబడతారు చెన్నైలో అన్నమాట. రావడమేమో 52లో వస్తారు కేరళకి. అలా అందరూ అయిపోతుందండి. ఇంకా ఈ 96 వచ్చేసరికి యోహాన్ ఒక్కడే మిగులుతాడనమాట. యోహాన్ని కూడా చంపాలని అప్పటి రోమా చక్రవర్తి డొమిషియన్ అనమాట, చాలా క్రూరుడు. నీరో చక్రవర్తి ఎంత క్రూరుడో ఈయన కూడా అలాగనమాట. పేతుర్ని సిలువ వేసింది, మరి పౌల్ని గొడ్డలతో నరికింది నీరో చక్రవర్తి. ఇప్పుడు ఈయన పేరు 96లో డొమిషియన్. ఈ యోహాన్ ఒక్కడు మిగిలిపోయినాడు, తలనొప్పి, సువార్త బోధిస్తున్నాడు ఎందుకు అని కాగే కాగే నూనెలో వేసేస్తారండి. కానీ దేవుడు ఆయనను కాపాడుతారు, ఏమీ కాదు. అప్పుడు దేవుని స్తుతిస్తూ ఉంటే ఈయన సువార్త బోధించొద్దు, ఏం చేయాలని ఆలోచించి ఏజియన్ సముద్రంలో ద్వీపం ఉంటుంది, పత్మాస్ ద్వీపం అన్నమాట. ఆ ద్వీపంలో చెరసాల, అండమాన్ చెరసాల అంటారు చూడండి. ఆ చెరసాల అంటే ఆ రోజులలో డంజియాన్ అనమాట. ఆ అడుగున చీకటి భూమి అడుగున అలా సొరంగాల్లో అనమాట. అలా బంధిస్తారండి. అప్పటికి ఆయన వయసు కూడా 96, యేసు ప్రభు వయసే దాదాపు అటు ఇటుగా అనమాట. అప్పుడు ఆ వృద్ధాప్యంలో ఆయన అక్కడ ఉన్నప్పుడు చాలామంది నేరస్తులను బంధిస్తారు. వాళ్లతో చాలా వెట్టి చాకరీ చేపిస్తూ ఆ ఖైదీలు మరి వాళ్ళు వృద్ధులైనా కూడా చూడకుండా రోమా సైనికులు వాళ్ళని కొరడాలతో కొట్టేవాళ్ళు అనమాట. వాళ్ళు పని చేస్తుంటే కూడా వృద్ధులను అట్లా కొడుతున్నప్పుడు ఒకసారి ఇలా కొరడాలతో కొడితే ఇట్లా కుక్కలు ఉంటాయండి, కొట్టినప్పుడు ఇట్లా అని కొట్టినప్పుడు రక్తం వస్తుంటే యోహాను చూసి ఆయనకి చాలా బాధ అనిపిస్తుంది. యేసు ప్రభు ఏ గుర్తొస్తారు ఆ స్థానంలో అని అన్నప్పుడు ఆదివారం అన్నమాట పరిశుద్ధాత్మ ఆయనని ఆవేశిస్తుందండి. అప్పుడు వెనకాల నుంచి ఒక స్వరాన్ని ఆయన వింటాడనమాట. ఇదిగో నువ్వు ఇప్పుడు ఏది చూడబోతున్నావు అదంతా కూడా గ్రంథస్థం చెయ్యి అని. ముందుగా యేసు ప్రభు యొక్క దర్శనాన్ని చూస్తాడు. యేసు ప్రభు 7 నక్షత్రములను చేత పట్టుకొని 7 దీప స్తంభముల మధ్య సంచరిస్తూ ఉంటాడు. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడు, అపరంజిని పోలిన పాదములు కలిగిన వాడు. అలా యేసు ప్రభుని చూస్తుంటాడనమాట. ఆ తర్వాత యేసు ప్రభు మాట్లాడతారు, నేను 7 సంఘాలకి సందేశాలను ఇస్తాను, వాటిని నువ్వు లిఖించి ఆ సంఘాలకి పంపించు. అంటే ఆ ముందు ఎఫెస్ సంఘాన్ని స్థాపించింది క్రీస్తు శకం 53 నుంచి 57 వరకు అండి పౌలు స్థాపిస్తాడనమాట. అయితే తర్వాత పేతురుతో పాటే ఉంటాడు యోహాన్ రోమ్లో. పేతుర్ని సిలువ వేసిన తర్వాత 67లో అప్పుడు దేవుడు ఆయనని ఇక్కడికి తీసుకొని వస్తారు ఎఫెస్. అప్పుడు ఎఫెసు చుట్టూ ఉన్న ఇంకొక 6-7 సంఘాల్ని స్థాపిస్తాడనమాట. ఇప్పుడు 67 నుంచి 96 అంటే దాదాపు 30 సంవత్సరాలు అనమాట. ఆ సంఘాలకి మెయిన్ తల్లి సంఘం ఏంటంటే ఎఫెస్, చుట్టూ చిన్న చిన్న సంఘాలు అనమాట. సంఘాలకి సందేశం ఇవ్వమంటే ఇస్తాడండి. ఆ సందేశం అంతా అయిపోయిన తర్వాత పరిశుద్ధ ఆత్మ ఆయనని ఇంకా ఆవేశించి ఆయన ఆత్మని పరలోకానికి తీసుకెళ్తారండి. ఈ అనుభవాన్ని 90 ఏళ్ళు నాకు కూడా దేవుడిచ్చారు, ఆయన మహాకృపని బట్టి అనమాట. ఆయన శరీరం అక్కడే ఉంటుందండి ఆ పత్మాస్ ద్వీపంలో, జైల్లోనే, చెరసాల్లో. ఆత్మని మాత్రం పరలోకానికి తీసుకెళ్తారు. ఇదిగో ఇక్కడ పైకి రా, పైకి ఎక్కిరా, పరలోకం తెరవబడి ఉండడాన్ని ఆయన చూస్తారు. అంటే మన కొరకు యేసు ప్రభు పరలోకాన్ని తెరిచి పెట్టాడండి.
మన కొరకు అక్కడ ఇల్లు కడుతూ ఉన్నాడు అనమాట. అప్పుడు ఆయన పరలోకానికి వెళ్తే అక్కడ తండ్రి దేవుని సింహాసనాన్ని చూస్తాడండి. ఆ సింహాసనం మీద తండ్రి దేవుడు ఆసీనుడై ఉంటాడు. ఆయన ముఖము సూర్యకాంత మణి వలె, కురవింద రత్నం వలె ప్రకాశిస్తుందంట. మీరు దయచేసి చదువుకోండి, నేను రోజు ఆత్మలో అక్కడికే వెళ్తాను. దర్శన ప్రకటన 4వ అధ్యాయం అన్నమాట. తండ్రి దేవుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. ఆయన ముఖం ప్రకాశిస్తుంది. ఆ సింహాసనం పైన ఇంద్రధనస్సు వెలుగొందుతూ ఉంది. ఆ సింహాసనానికి చుట్టూ కూడా 24 సింహాసనాలు ఉన్నాయి. వాటి మీద 24 పెద్దలు కూర్చుని ఉన్నారు. వాళ్ళ తలల మీద బంగారు కిరీటము, వాళ్ళు తెల్లని ధవళ వస్త్రాలు ధరించున్నారు. మరి సింహాసనానికి 4 దిక్కుల 4 జీవులు ఉన్నాయన్నమాట. ఆ జీవులు కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. మరి మొదటిది సింహంలాగా, రెండోది ఆవులాగా ఉంది, మూడోది మానవునిలాగా, నాలుగోది పక్షిరాజు. నేను చెప్పానా? ఈ 4 కూడా జీవులు దేవుని స్తుతిస్తున్నాయన్నమాట. సర్వశక్తిమంతుడైన దేవుడు పరిశుద్ధుడు, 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 ఆయనే భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండేవాడు అని స్తుతిస్తూ ఉంటే 24 పెద్దలు కూడా వాళ్ళ కిరీటాల్ని కింద పెట్టేసి నేల మీద సాష్టాంగపడి ఆ తండ్రి దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తున్నారు. మహిమ ఘనతకు అర్హుడవు నీవే, ప్రభావం పొందడానికి అర్హుడవు నీవే, ఎందుకంటే ఈ విశ్వాన్ని సర్వ సృష్టిని నువ్వు సృజించావు, నీ వల్లనే ప్రతి ప్రాణి కూడా బ్రతుకుతుంది, సృష్టి అంతా వాటి వాటి స్థానాల్లో నీ వల్లనే ఉంది అని వీళ్ళు కూడా దేవుని స్తుతిస్తారనమాట. ఆ తర్వాత ఇప్పుడు మనము చివరికి వెళ్దామండి. ప్రకటన గ్రంథం 21, 22 వచనాలు అనమాట. అక్కడ ఏంటంటే పరలోకం నుంచి యెరూషలేం దిగి వస్తుందండి. దిగి వచ్చిన తర్వాత తుది తీర్పు తర్వాత యేసు ప్రభు మనల్ని పరలోకానికి తీసుకెళ్తాడనమాట. పరలోకం ఎలా ఉంది అనేది అక్కడ ఉంటుందన్నమాట. ఎలా ఉంది అని అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా కన్నీళ్ళు ఉండవంటండి. 21లో 4 వచనంలో అక్కడ తండ్రి దేవుడు యేసు ప్రభు మన కన్నీళ్ళు తుడుస్తారంట. అందుకే మత్తయి సువార్త 5:4లో శోకార్తులు ధన్యులు, వారు ఓదార్పబడుతురు. ఇక్కడ ఎన్ని కష్టాలండి, కొన్నిసార్లు పిల్లల వల్ల, భర్త వల్ల ఎన్నో కష్టాలు కదా. ఆ కన్నీళ్ళు ఏడ్చి ఏడ్చి మౌనిక తల్లిలాగా అన్నమాట. ఈ ఇన్ని కన్నీళ్లు కార్చి లేదా దేవుని కొరకు హింసలు పొంది ఆ వాళ్ళు హింస పెడుతుంటే కన్నీళ్లు కార్చేవాళ్ళు మనం మణిపూర్లో కూడా విన్నాం కదా. ఇలాంటి వాళ్ళందరూ చంపబడినప్పుడు యేసు ప్రభు కొరకు పరలోకానికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు కన్నీళ్లు తుడుస్తారంట. పరలోకంలో కన్నీళ్ళు ఉండవు, కలతలు ఉండవు. ఇంకా అక్కడ మనకి బంగారు ఇల్లు దేవుడు కట్టిస్తారనమాట.
నేను ఒక సాక్ష్యం అండి విన్నాను, కైలాస్ మహర్షి గారి సాక్ష్యం అన్నమాట. ఇందులో రాశాను, పరిశుద్ధాత్మవరములు అనే బుక్లో 2010లో రాయడం జరిగిందండి. అక్కడ ఏంటంటే కైలాస్ మహర్షి గారు రాస్తారనమాట. కైలాస్ మహర్షి ఎక్కడ ఉంటారంటే హిమాలయ పర్వతాల్లో ఒక పర్వతం పేరు కైలాసం అంటే కదా, అక్కడ అనమాట. సాధు సుందర్ సింగ్ గారు కూడా టిబెట్ వెళ్ళి సువార్త బోధించి వస్తున్నప్పుడు తిరిగి కైలాస్ మహర్షిని కలుసుకున్నారంట. ఆయన రాస్తారు, సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి గారు కూడా ఇక్కడ వచ్చారని చెప్తారనమాట. సో ఆయన ఒకసారి ఆత్మలో పరలోకానికి వెళ్ళారంటండి. వెళ్ళినప్పుడు తండ్రి దేవుడు కొంతమంది దేవదూతల్ని పంపిస్తున్నాడంట. ఏం చెప్తున్నాడంటే, మీరు ప్యారిస్ వెళ్ళి అక్కడ మ్యాగీ అనే అమ్మాయి ఉంటుంది, 21 సంవత్సరాలు, నా కొరకు ఎంతో శ్రమపడి సేవ చేసింది, ఆ అమ్మాయిని తీసుకొని రండి. అప్పుడు వాళ్ళు వెళ్ళారంట దేవదూతలు. అయితే దేవుడు ఈయనతో అన్నారంట, నువ్వు కూడా వెళ్ళి చూస్తావా నాన్న, చూసి ప్రజలకి చెప్పు అని. అప్పుడు ఆయన సరే అని చెప్పారంట. అప్పుడు ఆయనను కూడా దేవదూతలు తీసుకెళ్లారనమాట ఆత్మలో. అక్కడ ప్యారిస్లో మ్యాగీ వాళ్ళ ఇల్లు, చిన్న ఇల్లు. ఆ ఇంట్లో అమ్మాయి అనారోగ్యంతో మంచంలో పడుకుని ఉందంట. పడుకుని ఉన్నప్పుడు దేవదూతలు నిచ్చెన ద్వారా ఆ అమ్మాయి ఉన్న చోటుకి వచ్చారంట. వచ్చి మ్యాగీ రా అనగానే ఆ అమ్మాయి ఇలా వచ్చేసిందంటండి. అంటే ఆత్మ వచ్చిందనమాట. అప్పుడు దేవదూతలు బంగారు నిచ్చెన మీద ఆ అమ్మాయిని మరి నడిపించుకుంటూ పరలోకానికి తీసుకెళ్లారంట. అప్పుడు యేసు ప్రభు శభాష్ అని చెప్పారంట, అమ్మ ఎంత నమ్మకంగా పనిచేసావని. అయితే ఇప్పుడు ఆ అమ్మాయికి యేసు ప్రభు ఏం చూపించారంటే పరలోకంలో నివాస స్థానాలు అన్నమాట. యోహాను సువార్త 14లో యేసు ప్రభు చెప్తారు కదా, మీరు కలవరపడకండి ఈ లోకంలో వచ్చే కష్టాల్ని బట్టి, దేవుణ్ణి విశ్వసించండి, నన్ను కూడా విశ్వసించండి. నా తండ్రి గృహం నా అనేక నివాస స్థానములు కలవు, లేకున్నచో నేను మీతో అట్లు చెప్పను, నేను వెళ్ళి మీకు ఒక ఇల్లు కట్టి నేను మళ్ళా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అంటారనమాట. సో అక్కడ అమ్మాయికి ముందు ఒక ఇల్లు చూపించారంట. ఆ ఇంట్లో ఒక ఆయన కూర్చుని ఉన్నాడంట. ఆయన తల మీద బంగారు కిరీటం ఉందంట. అప్పుడు ఈ అమ్మాయి మ్యాగీ అడుగుతుంది, ఎవరు యేసు ప్రభా, ఎవరు ప్రభా ఈయన అంటే, ఈయన ఎందుకు ఆయన తల మీద బంగారు కిరీటం ఉందంటే, ఆయన తన ధనము సువార్త కొరకు ఇచ్చాడమ్మా, అందుకని ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ఆయన తల మీద బంగారు కిరీటాన్ని పెట్టి ఆయనకి తెల్లని మహిమ వస్త్రాలు ఇచ్చాం. నెక్స్ట్ వెళ్తే ఇంకొక ఇల్లు వచ్చిందండి. ఆ ఇంట్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయన తల మీద బంగారు కిరీటం ఉంది, కిరీటంలో 8 వజ్రాలు ఉన్నాయంట. మరి ఈయన కిరీటంలో వజ్రాలు ఉన్నాయంటే ఏసయ్య అంటే, ఆయన తన ధనాన్ని ఇచ్చాడు, 8 ఆత్మలు సంపాదించాడు నా కొరకు. అందువలన పరలోకానికి వచ్చినప్పుడు ఆయన కిరీటంలో 8 వజ్రాలు పెట్టి నేను ఆయన తల మీద పెట్టి ఆయనని బహుకరించాను. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకొక ఇల్లు అనమాట. ఆ ఇంట్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఒంటి నిండా కూడా వజ్రాలు ఉన్నాయంట. ఇదేంటి ప్రభా ఈయనకి ఇట్లా నిండా ఉన్నాయంటే, ఈయన సువార్త బోధిస్తున్నప్పుడు దుండుగలు వచ్చి నువ్వు సువార్త ఆపుతావా లేదని గొడ్డళ్ళు తీసుకొని వచ్చారు. నేను ఆపను అని చెప్పి ఆయన సువార్త బోధిస్తుంటే వాళ్ళు ఆయనని నరికేశారు. చాలాసార్లు ఆ గొడ్డళ్లతో నరికేశారు. ఎక్కడెక్కడ ఆయన నరికారో నేను అక్కడంతా కూడా వజ్రాలతో ఆయన మహిమ శరీరాన్ని అలంకరించాను అని చెప్పారంట. అబ్బా, అప్పుడు ఆమె అర్థం చేసుకుంటుందన్నమాట. అయ్యో, ఇట్లా సువార్త బోధిస్తుంటే గొడ్డళ్లతో చంపేస్తున్నారు, నరికేసి మరి కత్తులతో నరుకుతున్నారు, ఎంత హింస పెడుతున్నారు. కానీ అక్కడ ప్రత్యేకమైన బహుమతులు అన్నమాట. తర్వాత కొన్ని ఇండ్లు కట్టి ఉన్నాయంటే ఇంట్లో ఎవరు లేరనమాట. ఇదేంటి ప్రభా ఇవి ఖాళీగా ఉన్నాయంటే, వాళ్ళు భూమి మీద పనిచేసి నా పని చేసి వస్తున్నారమ్మా, చూడు చూడు అని అంటే దేవదూతలు వాళ్ళని తీసుకొని వస్తున్నారనమాట. ఇంకా కొన్ని ఇండ్లు సగం కట్టి ఉన్నాయంట. ఇవేంటి ప్రభా అంటే వాళ్ళు ఇంకా భూమి మీద సువార్త కొరకు పనిచేస్తున్నారు. సువార్త అంటే ఇలా బోధించడమే కాదండి, మదర్ తెరీసా తల్లిలాగా ప్రేమగా ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టడం, రోగులకి సేవ చేయడం, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వడం, యేసు ప్రభు చెప్పినట్లుగా ఇంట్లో ప్రేమ కలిగి నమ్మకమైన భర్తగా, నమ్మకమైన తండ్రిగా, నమ్మకమైన తల్లిగా, భార్యగా, పిల్లలు తల్లిదండ్రుల్ని గౌరవిస్తూ, తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తూ పని చేసే చోట నమ్మకంగా ఉండడం అన్నమాట. అలా అక్కడ అనేక గృహాలు ఆమె చూసిందంట. తర్వాత ఒక అందమైన గృహం బయట రాయబడి ఉందన్నమాట, మార్గరేట్ అని చెప్పేసి. ఇది నీకోసమే తల్లి అని చెప్పి ఆమె తల మీద కిరీటం పెట్టి, దేవదూతలు ట్రేలో కిరీటము, తెల్లని వస్త్రాలు ఇచ్చి కిరీటాన్ని పెట్టి, ఇది నీకోసం అమ్మా నా ప్రియమైన బిడ్డ అని చెప్పారంట. మీరు ఈ లోకంలో ధనం సంపాదించొద్దు. మత్తయి సువార్తలో 6:19 యేసు ప్రభు చెప్తారు, ఈ లోకంలో మీరు సంపదలు కూడా పెట్టుకోకండి, ఎందుకంటే ఆ చెదలు తినేస్తాయి, పురుగులు తినేస్తాయి. పరలోకంలో కూడా పెట్టుకోనండి. మనం ఏది దేవుని కొరకు ఇస్తామో మీ పేరిట అక్కడ బ్యాంక్ అకౌంట్లో వేయబడుతుంది. మీ పేరిట ఒక దూత ఉంటారు పరలోకంలో. అలాగే ఒక బుక్కులో జ్ఞాపకార్థ గ్రంథం మలాకి 3:16 చెప్పినట్లుగా అందులో అన్నీ రాస్తారనమాట. దాంతోనే పరలోకంలో మనకి ఇల్లు కడతారు. అందుకే కొలొస్సీ 3లో పౌలు ఏమంటాడంటే, మీరు యేసుక్రీస్తుతో పాటు మరణించి యేసుక్రీస్తుతో పాటు లేచారు. మరణించడం అంటే శరీర కోరికలు కండి, సిలువ వేసుకోవాలి. ఇప్పుడు లేచారు కనుక మీ హృదయాలు పరలోకంలో ఉన్న వాటి మీదకి మరల్చండి, మీ మనస్సు కూడా పరలోకంలో ఉన్న వాటి మీద మరల్చండి అని చెప్తున్నారు. అక్కడ పరలోకంలో మరి ఎలా ఉంది ఆ దర్శన ప్రకటన 21, 22 మీరు చదివితే అక్కడ పరలోకంలో కన్నీళ్ళు ఉండవు. ఆ తర్వాత 22 అధ్యాయం చూస్తే దేవుని సింహాసనం కింద నుంచి ఒక జీవజల నది వస్తుందండి. దానికి ఇరువైపులా జీవ వృక్షాలు అన్నమాట. ఆ వృక్షాలు 12 నెలలు కూడా కాయలు కాస్తాయి. అవన్నీ మనం తినొచ్చు. అక్కడ ఏ రాత్రి పగలు అనేది ఉండదన్నమాట. ఇంకా ఇన్ని సంవత్సరాలు అట్లా ఉండదు. అక్కడ యేసు ప్రభు అందరికీ వెలుగుగా ఉంటాడనమాట. ఆయన సన్నిధిలో అందరూ కూడా ఆయనను ఆరాధిస్తూ ఉంటారనమాట. ఆ పరలోకానికి మనం అందరం వెళ్ళాలి కదా, వెళ్దామా? అక్కడ బంగారు ఇల్లు కడతారనమాట. బంగారు వీధిలో మనం నడుస్తాం. మన కుడి ప్రక్కన యేసు ప్రభు ఉంటారు. ఈ పాట మొన్న మా గ్రూప్లో ఒక సిస్టర్ పాడారండి. నాకై యేసు కట్టేను సుందరము బంగారిల్లు అని పాట పాడారు. మీరు కూడా వినాలి అని నేను కోరుకుంటున్నాను అనమాట. విన్న తర్వాత మీరు స్క్రీన్ మీద చూసి నేర్చుకోండి, రాసుకొని నేర్చుకోనండి. ఈ పాటను మీరు పాడుకొని మీ హృదయంలో, మీ మనసులో అక్కడ పరలోకంలో యేసు ప్రభు మీకు బంగారిల్లు కడతారు. అక్కడ కన్నీళ్ళు ఉండవు, అనారోగ్యం ఉండదు, కష్టాలు అనేవి ఉండవు. అక్కడ యేసు ప్రభు మనకి వెలుగుగా ఉంటారు. ఆయన నామం మన మీద రాయబడి ఉంటుంది. ఎల్లప్పుడూ ఆయనను స్తుతిస్తూ సంతోషంగా ఆనందంగా ఉంటామన్నమాట. నేను ఈ పాట పాడతాను, స్క్రీన్ మీద పాట వస్తుంది, మీరు దాన్ని చూస్తూ మీరు కూడా పాడండి. తర్వాత ఎప్పుడు మీరు ఆ పాటను పాడుకుంటూ ఆ ఇంటికి ఒకరోజు మనం వెళ్ళాలి. పరలోకంలో యేసు ప్రభు మనకి కట్టిన సుందరమైన బంగారింట్లోకి. ఓకేనా? కయ్యేసు కట్టేను సుందరము బంగారిల్లు, నాకై యేసు కట్టేను సుందరము బంగారిల్లు, కన్నీరును కలతలు లేవు యుగ యుగముల పరమానందం. కన్నీరును కలతలు లేవు యుగ యుగముల పరమానందం. నాకై నా యేసు కట్టేను సుందరము బంగారిల్లు, కన్నీరును కలతలు లేవు యుగ యుగముల పరమానందం. కన్నీరును కలతలు లేవు యుగ యుగముల పరమానందం.
సూర్యచంద్రులుండారు రాత్రింబగలందుండావు, సూర్యచంద్రులుండారు రాత్రింబగలందుండావు. ప్రభు యేసే ప్రకాశించున్ ఆ వెలుగులో నేను నడచెదను. ప్రభు యేసే ప్రకాశించున్ ఆ వెలుగులో నేను నడచెదను. నాకై యేసు కట్టేను సుందరము బంగారిల్లు, కన్నీరును కలతలు లేవు యుగ యుగముల పరమానందం. జీవ వృక్షమందుండు జీవామకుట మందుండు, జీవ వృక్ష మందుండు జీవామకుట మందుండు. ఆకలి లేదు దాహము లేదు తిని త్రాగుట ఎందుండావు. ఆకలి లేదు దాహము లేదు తిని త్రాగుట ఎందుండావు. నాకై నా యేసు కట్టేను సుందరము బంగారిల్లు, కన్నీరును కలతలు లేవు యుగ యుగముల పరమానందం. కన్నీరును కలతలు లేవు యుగ యుగముల పరమానందం. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామా? మనందరం కూడా ఆ పరలోకంలో యేసు ప్రభు కట్టిన బంగారింట్లో ఉండాలి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. యేసయ్యా, మీరు మాకు వాగ్దానం చేశారు కడరా పూసిన సమయంలో యోహాను 14లో నేను పరలోకానికి వెళ్ళి మీకు ఇల్లు కట్టి నేను మరలా వచ్చి మిమ్మల్ని నా యొద్దకు చేర్చుకుంటానని చెప్పారు. ప్రభా, ఆ వాగ్దానాన్ని మాకు నెరవేర్చండి. మేము ఆ విధంగా జీవించేటట్లుగా పరిశుద్ధాత్మని పొంది పరిశుద్ధాత్మ మాలో నివసిస్తూ బైబిల్లో మీరు చెప్పిన విధంగా మమ్మల్ని నీతి మార్గంలో నడిపించేటట్లుగా దేవుని యొక్క వాక్యం చదివి దాన్ని పాటించడానికి పరిశుద్ధాత్మదేవ మాకు సహాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మనం ఇప్పటి నుంచి కూడా పైనున్న వాటిని వెతుకుదాం. God bless you. Have a blessed day.
For information, please contact us.
Our address: Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.